ఈ వీడియోలో mutton keema pulao ఎలా చేయాలో చూపిపోతున్నానండి. రెగ్యులర్గా మటన్ని ముక్కలుగా కొట్టి చేయించే పులావ్ కంటే కూడా ఈ విధంగా కీమాతో చేస్తే పులావ్ చాలా చాలా బాగుంటుందండి. ప్రతి బైట్లోనూ మనకు మటన్ టేస్ట్ అనేది తెలుస్తూ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చేయడం కూడా నేను సింపుల్ మెథడ్లో చూపిస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ కాస్త లైట్గా వేడైన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీ, ఒక బడి ఇలాచీ, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 20 మిరియాలు, ఒక స్టార్ అనాస్, దాల్చిన చెక్క, జాపత్రి, 3-4 లవంగాలు, రాతి పువ్వు, అలాగే మరాఠీ మొగ్గని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే వీటన్నిటిని కాస్త స్క్రీన్ షాట్ తీసేసుకోండి, లేదంటే ఇంగ్రీడియంట్స్ని నేను నీట్గా మెన్షన్ చేస్తాను. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా వాటిలోని ఫ్లేవర్స్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 10 జీడిపప్పులను అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని బాగా సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీరు సాల్ట్ తక్కువైనా పర్లేదు, మొత్తం అంతా ప్రాసెస్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 చిన్న సైజ్ ఉల్లిపాయలను అయితే సన్న సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసేసి చక్కగా ఈ టొమాటోల పైన ఉన్న చర్మం అయితే ఊడొచ్చి మెత్తబడేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మటన్ కీమా నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. మీరు బయట కొట్టించుకుని తెచ్చుకున్నా పర్లేదు, లేదా ఇంట్లోనే మీరు కీమా ప్రిపేర్ చేసుకోవాలంటే జస్ట్ బోన్లెస్ మటన్ తీసుకోండి. దాన్ని మిక్సీలో వేసేసి పల్సిచ్చి పల్సిచ్చి గ్రైండ్ చేసుకోండి. నీట్గా ఈ విధంగా మనకు కీమా అయితే రెడీ అయిపోతుంది. సో ఇది యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి తీసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాతో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ మటన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బిర్యానీ మసాలా అయినా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని కాస్త ఈ విధంగా బాగా కీమాకి పట్టేలాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే బాగా ఒక 2-3 పిడికిళ్ళ కొత్తిమీర అలాగే పుదీనాని యాడ్ చేసేసి బాగా కలిపి ఇదంతా మొత్తం కీమాకి పట్టే విధంగా మిక్స్ చేసేసేయండి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత ఇందులోకి మనము రైస్ని ఏ గ్లాస్తో అయితే కొలిచి తీసుకుంటామో ఆ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలు అంటే మన కీమా మునిగేంతలాగా, అంటే లైట్గా మునిగేంతలాగా ఉంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. కీమానే కదా తొందరగా ఉడికిపోతుంది అని మాత్రం అనుకోకండి, బాగా ఉడకాలండి. కాబట్టి ఒక 3 నుంచి 4 విజిల్లు అయినా తప్పకుండా రావాలి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, చక్కగా మటన్ అయితే సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తరువాత దీంట్లోకి మనము రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ కడిగి వాటర్లో నానబెట్టుకున్నానండి. ఆ రైస్ని యాడ్ చేస్తున్నాను. కేజీ కొలతలో చెప్పాలంటే హాఫ్ కేజీ రైస్ అండి. హాఫ్ కేజీ మటన్కి నేను హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. మొత్తం అంతా ఈ విధంగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ విరిగిపోకుండా కాస్త జాగ్రత్తగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి అంటే బాస్మతి రైస్ అయితే 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగానే హాఫ్ గ్లాస్ యాడ్ చేసేసాను. సో ఇందులోకి నేను ఇప్పుడు 1.5 గ్లాస్ యాడ్ చేసి కాస్త మనం సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత తక్కువైతే సాల్ట్ మరియు లాస్ట్గా కాస్త ఒక అరబద్ద నిమ్మరసం అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ముందుగా మీకు వాటర్ యాడ్ చేయడం చూపించలేదు కదా, సో లాస్ట్గా నేను చూపిస్తున్నాను చూడండి. సో మొత్తం యాడ్ చేసి ఇలాగా కాస్త తెల్లు రావడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మొత్తం ప్రెషర్ అంతా అణిగేంత వరకు వెయిట్ చేయండి. ప్రెషర్ మొత్తం గ్యాస్ రెడ్యూస్ అయిన తర్వాత మాత్రమే ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని మొత్తం నీట్గా అంటే రైస్ గ్రెయిన్స్ అనేది విరగకుండా కాస్త జాగ్రత్తగా మిక్స్ చేసేసుకోండి. కాసేపటికే పొడి పొడిలాడుతూ మనకు ఈ మటన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. కీమా పులావ్ చాలా చాలా బాగుంటుందండి. మీరు దీని కనుక ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ ఇంకేదైనా రెసిపీ కావాలంటే తప్పకుండా నా ఛానల్ ఎత్తుక్కుంటూ వస్తారు. అంత బాగుంటుంది ఈ కీమా పులావ్ అయితే. సో దీన్ని మీరు ట్రై చేసి చూడండి. దీనికి కాంబినేషన్గా పెద్దగా ఏం అవసరం లేదనమాట, జస్ట్ రైతాతోనే తినేయచ్చండి. లేదంటే ఈ విధంగా ఉల్లిపాయ మసాలా కర్రీ కూడా ట్రై చేసి చూడండి. దీని రెసిపీ కూడా నేను ముందే షేర్ చేస్తున్నాను. సో ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.